ఒకసారి కృష్ణ బలరాములు యమునా నదీ తీరంలో ఆటలాడుకుంటున్నప్పుడు వత్సాసురుడు అనే రాక్షసుడు ఆ సోదరుని చంపడానికి ఒక దూడ రూపంలో వచ్చాడు. దూడ రూపంలో ఉన్నందున ఆ రాక్షసుడు తక్కిన దూడలతో కలిసిపోగలిగాడు. అయినా శ్రీకృష్ణుడు దాన్ని గుర్తించి తన దూడల్లో రాక్షసుడు ప్రవేశించ గురించి బలరాముడికి చెప్పాడు. సోదరులిద్దరూ ఎటువంటి శబ్దం చేయకుండా దాని వద్దకు వెళ్ళారు. వెళ్ళి శ్రీకృష్ణుడు ఆ రాక్షసుని వెనక కాళ్లను, తోకను పట్టుకొని బలంగా తిప్పి ఒక చెట్టుపైకి విసిరేశారు. ఆ రాక్షసుడు వెంటనే ప్రాణాలు కోల్పోయి చెట్టుపై నుంచి నేలపై పడ్డాడు. అలా ఆ రాక్షసుడు నేలపై చచ్చిపోవటం చూసి అతని స్నేహితులు భలే చేసావు, భలే చేసావు అని శ్రీకృష్ణుని అభినందించారు. దేవతలు సంతోషంతో ఆకాశం నుంచి పుష్పవృష్టిని కురిపించారు. ఇలాగా సమస్త సృష్టికి రక్షకులైన కృష్ణ బలరాములు ప్రతిరోజు ఉదయం దూడల్ని మేపుతూ బృందావనంలో గోపబాలులాగా తమ బాల్యక్రీడలతో ఆనందిస్తున్నారు. ఒకరోజు గోపబాలురందరూ తమ దూడలకు నీరు తాగించడానికి యమునా నదీ తీరానికి తీసుకెళ్లారు. సాధారణంగా దూడలు నీరు తాగేటప్పుడు గోపాలురు కూడా నీళ్లు తాగుతారు. వాళ్ళు నీళ్లు తాగి నదీ తీరంలో కూర్చున్నప్పుడు కొండవలె పెద్దగా ఉన్న బాతు వంటి ఒక పెద్ద జంతువుని చూశారు. దాని దేహం వజ్రంలాగా దృఢంగా ఉంది. ఈ అసాధారణ జంతువు చూసిన వెంటనే వారు ఎంతో భయపడ్డారు. ఆ జంతువు పేరు బకాసురుడు. అతడు కంసుని మిత్రుడు. ఆ అసురుడు అకస్మాత్తుగా వారి ముందు ప్రత్యక్షమై తన పదునైన ముక్కుతో శ్రీకృష్ణునిపై దాడి చేసి క్షణాల్లో అతన్ని మింగేశాడు. ఆ రాక్షసుడు అలా శ్రీకృష్ణుని మింగగానే బలరామాది బాలురందరూ దాదాపు మరణించినట్లే నేల కొరిగారు. కానీ బకాసురుడు శ్రీకృష్ణుని మింగుతున్నప్పుడు అతని గొంతులో నిప్పు మంటలు చెలరేగినట్లు అనిపించింది. దీనికి కారణం శ్రీకృష్ణునికున్న దేదీప్యమానమైన ప్రకాశము. ఆ మంటల్ని భరించలేక వెంటనే రాక్షసుడు శ్రీకృష్ణుని బయటికి ఉమ్మేసి తన ముక్కుతో అతన్ని పొడిచి చంపడానికి ప్రయత్నించాడు. శ్రీకృష్ణుడు నందమహారాజుకు పుత్రుడిగా ఉన్న సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి ఆది జనకుడని బకాసురునికి తెలీదు. యశోదామాత పుత్రుడు, దేవతలకు ఆనందనిధి, సాధు సంరక్షకుడైన శ్రీకృష్ణుడు బృహదాకారుడుగా బకాసురుని ముక్కును పట్టుకొని మామూలు శిశువు గడ్డిపోచను సులభంగా రెండుగా చీల్చినట్లు ఆ గోపాలందరూ చూస్తుండగానే రెండుగా చీల్చాడు. దేవలోకవాసులు అభినందన సూచకంగా ఆకాశం నుంచి గొప్ప సుగంధ భరితాలైన మల్లికా పుష్పాలను కురిపించారు. ఆ పుష్పవర్షంతో పాటు సంగీత వాయిద్యాలు, బాకాలు, బేరులు, శంఖములు మోగిన ధ్వని వినిపించారు.
ఇదంతా చూసి గోపబాలకులు ఆశ్చర్యపడ్డారు. బలరాముడు మరియు గోపబాలురు శ్రీకృష్ణుని చూడగానే తన ప్రాణం తిరిగి పొందినంతగా సంతోషించారు. శ్రీకృష్ణుడు తమ వైపు వచ్చి ఉండటం చూసిన వెంటనే వాళ్ళు ఒక్కొక్కరుగా ఆ నందకుమారిని తమ హృదయాలకు హత్తుకొని ఆలింగనం చేసుకున్నారు. తర్వాత తాము మేపుతున్న దూడలన్నింటినీ ఒకవైపు తోలి ఇంటికి వెళ్ళారు. వాళ్ళ ఇళ్ళకు చేరుకోగానే నందకుమారుని అద్భుత కార్యాలను గూర్చి చెప్పడం ప్రారంభించారు. గోపాలురు, గోపికలు ఈ కథను విని సహజంగానే శ్రీకృష్ణుని ప్రేమించు గోపగోపి జనం గొప్ప ఆనందానికి లోనయ్యారు. అతని వైభవము, సాహసకృత్యాలు గూర్చి విన్న తరువాత అతని పట్ల వారి ప్రేమ మరింత పెరిగింది.